తెలంగాణ జోహార్ తెలంగాణ మరి వీరులకు జోహార్ జోహార్ కేసీఆర్ గారి నాయకత్వం వర్తిలాలి రెండున్నర అయింది ఎక్కువ టైం తీసుకొని మీకు కూడా ఆకలి అయిపోతున్నట్టుంది జగీష్ అన్న కూడా దేవరకొండ పోవాలి నేనేమో భద్రాచలం పోవాలి గౌరవనీయులు పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మిత్రులు శాసనసభ్యులు జగదీశ్రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు నిజంగా మీరే కాదు మేము కూడా ఎప్పుడు భువనగిరి ఓడిపోతుందని అనుకోలేదు బట్ ఓటమి చెందిన మీ అందరి ఆదర అభిమానాలను చూరగొన్నటువంటి పైల శేఖర్ రెడ్డి గారు గౌరవ జెడ్పీ చైర్మన్ సోదరుడు సందీప్ రెడ్డి గారు గౌరవనీయులు మిత్రులు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు గౌరవనీయులు సీనియర్ నాయకులు రెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు అమరేందర్ గౌడ్ గారు మరి అదేవిధంగా మా గాదె నరేందర్ రెడ్డి గారు మా ఉద్యమకారుడు కోల్పుల అమరేందర్ గారు అదేవిధంగా పద్మమ్మ గారు మరి చాలామంది ఉన్నట్టున్నారు రాజవర్ధన్ రెడ్డి గారు రమేష్ గౌడ్ గారు వేదిక మీద ఉన్న ఉద్యమకారులకు పార్టీ సీనియర్ నాయకులకు ఇంత పెద్ద ఎత్తున భువనగిరి నియోజకవర్గ సమావేశానికి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను నిజంగా మీ అందరిని చూస్తూ ఉంటే ఒక నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత రెండు నెలలు నిండక ముందే మీటింగ్ పెడితే దాదాపు నాలుగు గంటల నుంచి మీరు నిలబడే ఉన్నారు కుర్చీలు జాలకపోతే అంటే దట్ షోస్ ద స్ట్రెంగ్త్ ఆఫ్ అవర్ పార్టీ మనం ఎంత బలంగా ఉన్నాం మా కార్యకర్తలు ఎంత పట్టుదలగా ఉన్నారని చెప్పి చూపుతాం ఇన్ని ఇన్ని వేల మంది మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చిందంటే మీ పట్టుదల కనబడతా ఉంది సరే దురదృష్టం భువనగిరి ఓటమి కానీ మన బీఆర్ఎస్ పార్టీ ఓటమి కానీ జరిగింది దాని గురించి మనం బాధపడి మాట్లాడుకున్న దానికంటే భవిష్యత్తు కోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది నిజానికి ఓటమి అనేది శాశ్వతం కాదు ఓటమి గెలుపుకు నాంది ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది బండి జర స్లో అయితే స్పీడ్ బ్రేకర్ వస్తే దాటంగానే పికప్ అందుకుంటుందా లేదా తప్పకుండా మనమే అందుకుంటాం ఇప్పటికే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మాటల్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు ఆనాడు ప్రచారంలో అబద్ధాలు నేడు పాలనలో అసహనం కనబడతా ఉన్నారు ఏమైంది మొన్న మా సందీప్ రెడ్డి గారు ఏమడిగిన రైతు రైతుబంధు ఇంకా పడలేదు నాట్లయిపోయినాయి ఎరువు బస్తాలకు కూడా డబ్బులు అందే పరిస్థితి లేదు రైతు రైతుబంధు ఎప్పుడు ఇస్తారు అని జడ్పీ చైర్మన్గా సందీప్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అడిగినారు ఆయన ఏం మాట్లాడిండు ఇవాళ ఆయన ఆయన మాటలు ఎవరన్నా హర్షిస్తారా పోలీసులను పెట్టి సందీప్ రెడ్డి గారిని పంపించాల్సిన పరిస్థితి అంటే అహంకారం అధికారం ఉంది అనేటువంటి అహంకారం వాళ్ళలో కనబడతా ఉంది ఏం మాట్లాడతాడు వెంకటరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది ముక్కలైందంటాడు రైతు బంద్ అడిగిన వాడిని చెప్పుతో కొట్టమంటాడు రైతు బంద్ ఎప్పుడు వేస్తారంట సందీప్ రెడ్డి గారిని జెడ్పీ చైర్మన్ అని కూడా చూడకుండా పోలీసులను పెట్టి బయటకు పంపించే ప్రయత్నం చేస్తాడు అంటే అహంకారం కనబడతా ఈ అహంకారాన్ని ప్రజలు ఎప్పుడు కూడా సహించారు తప్పకుండా ప్రజలు వారికి తగిన గుణపాఠం చెప్తారు నిజంగా అసలు వెంకటరెడ్డి గారికి ఇవాళ ఈ జిల్లా మీద ప్రేమ ఉంటే ఆయన కేఆర్ఎంబికి ఇయాల ప్రాజెక్టులు అప్పగించిన దాని మీద స్పందించాలి ఇయాల ఏమైంది ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబికి అప్పచెప్తే ఏమైతుంది రేపు నల్లగొండ జిల్లాకు త్రాగునీరు రాదు నల్లగొండ జిల్లాకు సాగునీరు రానటువంటి పరిస్థితి వస్తుంది నీ ప్రాజెక్టే నీ చేతిలో లేకుండా పోతే రేపు శ్రీశైలంలో జల విద్యుత్ ఉత్పత్తి జరగకపోతే సాగర్కు నీళ్ళు వస్తాయా సాగర్కు నీళ్లు రాకపోతే నీ ఏఎంఆర్పి ప్రాజెక్ట్ నడుస్తుందా నీ సాగర్ ఎడమకాలు ఒక నీళ్లు వస్తాయా రేపు మనకు తాగునీరు దొరుకుతుందా అసలు దాని మీద స్పందిస్తలేదు రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ణయం తీసుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నాడు కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పలేదు కానీ మీరు పైకి ఏమో మేము అప్పచెప్పమన్నారు లోపలనేమో సంతకాలు పెట్టేస్తున్నారు ఇలా నిన్న కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పిందంటే ఇది నల్గొండ జిల్లా ప్రజలకు తీరని ద్రోహం జరుగుతా ఉంది ఈరోజు ఆనాడు వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నల్లగొండను ముంచిండ్రు పులిచింతలు కట్టి ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చే పనిచేసి ఇవాళ మీరు జిల్లాలో ఇద్దరు మంత్రులున్నా మళ్ళీ ఇవాళ ప్రాజెక్టులు కేఆర్ఎంబికి అప్పచెప్తే ఈ జిల్లా ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది దాని మీద స్పందించండి ప్రజల ప్రయోజనాలు కాపాడండి అధికారం ఉంది కదా అని ఇవాళ పోలీసులను వాడుకొని మా కార్యకర్తల మీద కేసులు పెట్టడము మా ప్రజాప్రతినిధులను బెదిరించడమో మా పార్టీ నాయకులని పార్టీలో చేర్చుకోవడం గొప్పతనం కాదు ప్రజలు అన్ని విషయాలు కూడా గమనిస్తుంటారు అన్ని అబద్ధాలే కదా ఎలా మీరు కనీసం ప్రభుత్వంలోకి వచ్చినారు ప్రచారంలో అంటే అబద్ధాలు మాట్లాడితే మాట్లాడిందేమో గెలవాలండి కనీసం పాలనలోనైనా నిజాయితీ చూపించండి నిజాయితీగా పరిపాలన చేయండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి లేదంటే ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను ఆ రోజు ఏం మాట్లాడింది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని మాట్లాడింది వాస్తవానికి బీజేపీని ఒడగొట్టింది ఎవరు బండి సంజయ్ని ఒడగొట్టింది ఇలా బీఆర్ఎస్ పార్టీ అరవింద్ను ఒడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ బాబురావును ఒడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ ఈటల రాజేందర్ను ఒడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ రఘునందన్ రావును ఒడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నిలువరించే శక్తి ఇవాళ బీఆర్ఎస్ నిలవరించే శక్తి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటది ఇలా మనం ఇలా బీజేపీని ఓడగొట్టగలిగినాం కానీ కాంగ్రెస్ వాళ్ళు ఒక దుష్ప్రచారం చేసింది బీజేపీ బీఆర్ఎస్ ఒకటండి మీరు ఎక్కడ ఓడగొట్టింద్రా ఇలా మీరు ఒకటైంది అదానిని పదేళ్లలో ఈ రాష్ట్రంలో అడుగు పెట్టకుండా కేసీఆర్ నిలువరిస్తే మీరు రెండు నెలలు కాక ముందే అదాని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిస్తా ఉన్నారు ఒకవైపు మీ నాయకుడు రాహుల్ గాంధీ అదాని ప్రధాని ఇద్దరు ఒకటే అంటాడు అదానీ దగ్గరనే ఈ బీజేపీ యొక్క నల్లధనం ఉంది అంటాడు మీరు పోయి అదే అదానితోని వాళ్ళ అగ్రిమెంట్లు చేసుకొని అలాయి బాయి చేసుకుంటున్నారు మరి వాళ్ళు ఎవరు ఒకటి అవుతున్నారు ఆనాడు గవర్నర్ గారు మనం ఇద్దరు ఎమ్మెల్సీలను ఆ రోజు మనం నామినేట్ చేస్తే దాస రోజు శ్రవణ్ గారిని సత్యనారాయణ గారిని ఆ రోజు గవర్నర్ గారేమో ఆమోదించకుండా ఆపుతారు కానీ అదే గవర్నర్ గారు ఈ రోజు రెండు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా పంపుతుందో లేదో తెల్లారి వరకే ఆమోదం తెలుపుతున్నారు ఇప్పుడు ఎవరు ఒకటైందో ఇవాళ ప్రజలకు అర్థమైతలేదా అంటే అన్ని అబద్ధాలు ఒక గోబల్స్ ప్రచారం అప్పుల విషయంలో గోబల్స్ ప్రచారం కాళేశ్వరం విషయంలో గోబల్స్ ప్రచారం ఇవాళ అప్పుల విషయంలో ఏం చెప్పిండ్రు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అప్పు మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు అది కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు కలిపి చెప్పిండ్రు కానీ దాన్ని ఏడు లక్షల కోట్లుగా ఒక గోబల్స్ ప్రచారం చేసే ప్రయత్నం వీళ్ళు వచ్చి రెండు నెలలుగాలే ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చింది అంటే ఈ రకంగా ఒక గోబల్స్ ప్రచారం చేసింది కానీ మనం కూడా కార్యకర్తలుగా నేను మీ అందరినీ కోరేది ఒక్కటే జరిగింది జరిగింది జాగ్రత్తగా మన అందరం కలిసి పనిచేద్దాం భవిష్యత్తు వంద శాతం మనకే ఉంటుంది ఇలా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో ఏ ఏ ఒక్కటే అమలవుతుందా మొన్న నేను అడిగిన నర్సింగ్ కాలేజీలో ఆ ఉద్యోగాలు ఏదో నర్సింగ్లకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇస్తే ఆ నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలు ఇచ్చి ఆ రోజు మా ప్రభుత్వమే ప్రారంభం చేసింది ఎగ్జామ్ మేమే పెట్టినము రిజల్ట్ మేమే ఇచ్చినాము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మేమే చేసినాము మీరు కేవలం ఆర్డర్ కాపీ మాత్రమే మీరు ఇచ్చిండ్రు సంతోషం మరి మీరు గ్రూప్ వన్ ఉద్యోగాల నోటిఫికేషన్ను ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పినారు అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజ్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు మరిగా ఫిబ్రవరి ఫస్ట్ నాడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన మీద చెప్పకుండా మళ్ళీ ఏదో మేము కుల్లుకుంటున్నాం అని ఒక గోబల్స్ ప్రచారం అరే చేసింది చెప్పినాం నువ్వు ఇచ్చిన మాటని గుర్తు చేసి ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తావు అని అడిగితే దాని మీద వాళ్ళకి సమాధానం లేదు ఇలా ఎన్ని అబద్ధాలు ఆడిందో మనందరికి కూడా తెలుసు అరే మేము వస్తున్నాం రాంగుని మొదటి సంతకమే రెండు లక్షల రుణమాఫీ అన్నారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు ఏమైంది రుణమాఫీ అంటే ముఖం చాటేస్తున్నారు మేము రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు మరి ఎందుకు ఇస్తలేరు పెన్షన్ పెన్షన్కు దరఖాస్తు కావాలనా ఈ రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల పెన్షన్దారులు ఉన్నారు రెండు వేలు ఇచ్చే బదులు నాలుగు వేలు ఇవ్వచ్చు కదా జోక్ ఏంటంటే పోయిన నెల పెన్షన్ జనవరి నెల పెన్షన్ ఇవ్వ నిన్న పడుతుంది ఫిబ్రవరిలో ఇస్తున్నారు నాలుగు వేల మాట దేవుడే కానీ ఆ ఇచ్చే రెండు వేల టైం మీద ఇస్తలేదు జనవరి నెల పెన్షన్ ఇప్పుడే నేను తెలుసుకున్న మా సర్పంచ్ నడితే నిన్న ఇవాళ ఇస్తున్నారు అంటే పెన్షన్ కూడా వృద్ధులకు వితంతువులకు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ కూడా మీరు సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ మీ కాంగ్రెస్ పార్టీ మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే మీరు ఏమన్నారు డిసెంబర్ లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు వెంటనే ఆ నాలుగు వేల పెన్షన్ ఇస్తేనే ఇస్తనే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఓటు అడగాలి దయచేసి కార్యకర్తలు పెన్షన్దారుల దగ్గర పోయి మనం చెప్పాలి రెండు వందలు ఉన్న పెన్షన్ ను పదంతలు పెంచి రెండు వేలు చేస్తామంటే మన కేసీఆర్ చేసింది మీరు డిసెంబర్లో నాలుగు వేలు ఇస్తామని మాట తప్పింది పార్లమెంట్ ఎన్నికల ముందు నాలుగు వేల పెన్షన్ ఇవ్వకపోతే మనం కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి మీ మీ గ్రామాల్లో మీ వార్డుల్లో ఉండేటువంటి నువ్వు అందరినీ కూడా మీరు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది రైతు బంధు అరే ఇప్పుడు వస్తే పదివేలు మేము వస్తే పదిహేను వేలు అంటిది ఏమయ్యా పదిహేను వేలు దిక్కులేదు పదివేలు దిక్కులేదు ఈ విషయాన్ని రైతుల్ని మనం చైతన్యపరచాలి వీళ్ళు మాట తప్పిండ్రు రుణమాఫీ విషయంలో మాట తప్పిండ్రు రైతు బంధు విషయంలో మాట తప్పిండ్రు మళ్ళా మోటార్లు గాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు గాలడు సురువైందా లేదా నిర్ణయాలు ఊర్ల పోతే చెప్తున్నారు అన్న మోటార్లు గాలుతున్నాయే అన్నా మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ట్రాన్స్ఫార్మర్లు గాలుతున్నాయి అంటున్నారు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు సాయంత్రం ఐదున్నరకు పోతే ఒక్కొక్క రోజు తెల్లారు వస్తుంది ఒక్కొక్కనాడు రాత్రి పదకొండు గంటలకు వస్తుంది పన్నెండు పద్నాలుగు గంటల కరెంటు కూడా రైతులకు వస్తలేదు పొద్దున పూట కూడా ఇలా రెండు గంటల కరెంట్ తీసేస్తుంది పొద్దున ఆరిటికి పోతుంది ఎనిమిది తొమ్మిది దాకా కూడా పొద్దున పూట రైతుల కరెంటు ఉండలేదు అంటే ఇలా కరెంటు విషయంలో మోసం రైతు బంధు విషయంలో మోసం రైతు రుణమాఫీ విషయంలో మోసం ఇలా రైతులకు బోనస్ విషయంలో మోసం ఏం చెప్పింది ఆ రోజు మేము రాగానే వడ్లకు బోనస్ ఇస్తాం మీరు వడ్లు అమ్ముకోవద్దు అన్నారు మరి వాళ్ళు వచ్చిండ్రు బోనస్ మాత్రం రాలేదు పోని యాసంగి పంట కన్నా బోనస్ మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నేను రైతుల పక్షాన ఈ రోజు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రకంగా ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుసు ఆ నాలుగు వందల ఇరవై హామీల పేపర్లు మీ దగ్గర ఉన్నాయి దయచేసి గ్రామాల్లో చర్చ పెట్టండి తండాల్లోకి వెళ్లి చర్చ పెట్టండి దళిత వాళ్ళల్లో చర్చ పెట్టండి ఇయాల దళిత బంధు ఏమైంది మన ప్రభుత్వం ఇచ్చిన డబ్బులను కూడా బ్యాంకులకు చెప్పి ఫ్రీజ్ చేసినారు దళిత బంధు డబ్బులు వాడుకోకుండా అకౌంట్కు ఫ్రీజ్ చేసినారు కలెక్టర్ల దగ్గర ఉన్న డబ్బులు కూడా శాంక్షన్ అయిన వాళ్ళకి ఇవ్వకుండా ఇలా అన్యాయం చేస్తూ ఉన్నారు అంటే దళిత బంధులో విషయంలో ఇయాల దళితులకు మోసం అంటే ఇలా అన్ని విషయాలు కూడా ప్రజలకు కొద్ది కొద్దిగా అర్థం అవడం స్టార్ట్ అయింది మనం కూడా కార్యకర్తలు ఇవాళ మీరు కూడా అంటున్నారు అయ్యో మేం కొద్దిగా కష్టపడి ఉంటే మా శేఖరణ గెలుస్తుండే మన కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండే అని ఇలా ప్రతి కార్యకర్త కూడా అనుకుంటా ఉన్నారు దయచేసి ఆ పట్టుదలను చూపియండి ఆ పట్టుదలతోని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా భువనగిరి మీద గులాబీ జెండా ఎగిరే విధంగా మీరు గట్టిగా కృషి చేయాలి జరగందంటూ ఏముండదు పోయినసారి గుర్తు తెచ్చుకోండి అన్ని ఎమ్మెల్యేలు మనమే గెలిచినాం ఎంపీ పోయిందా లేదా ఎమ్మెల్యేలు అన్ని గెలిచినా పోయినసారి మనం ఎంపీ మిస్ అయినాం ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఉండొచ్చు ఖచ్చితంగా ఎంపీ మనం గెలుస్తాం మీరు పట్టుబట్టే గెలిచి తీరుతాం దానికి మీరు గట్టిగా ప్రయత్నం చేయండి ఇలా బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు ఇలా అక్షింతలు ఇవ్వచ్చు తప్పకుండా మనం కూడా రామభక్తులమే మనం కాదా దేవుణ్ణి తప్పకుండా మనందరం కూడా మొక్తాం కానీ రాష్ట్రానికి ఏమి ఇచ్చిందో చెప్పాలి ఈ రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చిన హామీలేందో చెప్పాలి వాళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదంటే ఏడు మండలాలు గుంజుకున్నారు లోయర్ లేరు పవర్ ప్రాజెక్ట్ గుంజుకున్నారు ఇవాళ కేఆర్ఎంబికి మన ప్రాజెక్టులన్నీ కూడా వాళ్ళ పరిధిలోకి తీసుకొని మనకు అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు చేసిందైతే ఏమి లేదు అందువల్ల ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ గల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా ఢిల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా బిఆర్ఎస్ ఎంపీలు మాత్రమే తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్టాడగలుగుతారు తెలంగాణ కోసం గొంతు విప్పగలుగుతారు తెలంగాణ కోసం పోరాటం చేయగలుగుతారు కాంగ్రెస్ బీజేపీలై వాళ్ళకు పార్టీల కోసం మాట్లాడతారు వాళ్ళు దేశంలో ఒకరైతరు కానీ మన ఎంపీలు అచ్చంగా తెలంగాణ కోసం నిలబడతారు తెలంగాణ హక్కుల కోసమే పోరాడతారు ఇవాళ మన ఎంపీ నామా నాగేశ్వరరావు గారు కేశవరావు గారు ఇలా ఢిల్లీలో పార్లమెంట్లో అడిగినారు అదే విధంగా కేంద్ర మంత్రిని కలిసి కేఆర్ఎంబి ఎట్లా ప్రాజెక్టులు తీసుకుంటారు దాన్ని తీసుకునే ముందు మా నీటి వాటా తేల్చండి మా హక్కులు తేల్చండి అని చెప్పి ఇలా గట్టిగా మన ఎంపీలు ఢిల్లీలో అడిగినారు అదే కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారా వాళ్ళతోనే అవుతుందా దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను ఇంకెక్కువ విషయాలకు పోను గాని రేపు రాబోయే రోజుల్లో రేపు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి సర్పంచ్ కానీ ఎంపీడీసీ కానీ కౌన్సిల్ ఎలక్షన్లు వస్తాయి అప్పుడు కూడా తప్పకుండా పార్టీ మీ వెన్నంటి ఉంటుంది మిమ్మల్ని గెలిపించుకోవడానికి అన్ని రకాల సహాయ సహకారాలు కూడా అందజేస్తామని మనం చేస్తా ఉన్నాం నిజానికి మీ వరకు పెద్ద కష్టం కాదు కర్ణాటకలో నేను ఎవరు వస్తే నేను మాట్లాడినా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పాస్ పాస్ అయిపోయింది అట్లా ఆడ ఎనిమిది నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గ్యారంటీలు అమలు కాలే ఇలా ఇరవై ఎనిమిది ఎంపీల్లో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుంది అంటే నాలుగైదు గెలిస్తే ఎక్కువ అంటున్నారు కర్ణాటక ఎందుకు ఎనిమిది నెలలు అయింది జనానికి కాంగ్రెస్ నియోజస్వరూపం బయటపడ్డది మన దగ్గర కూడా రెండే నెల అయింది ఇంకొక ఆరు నెలల పార్లమెంట్ ఎలక్షన్ వస్తేనా మజా ఉంటుండే కానీ మీ ఎన్నికల వరకు మాత్రం ఆరు నెలలు అవుతుంది ఎట్లా మీరు ఎంపీటీసీ కౌన్సిల్ నెల వరకు కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళల దగ్గర కూడా కష్టమవుతుంది వాళ్ళ హామీలు నిలబెట్టుకోకలేదు వాళ్ళు ఆ హామీని అమలు కాకపోతే తప్పకుండా ప్రజలు మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టి పిలిచి బీఆర్ఎస్ పార్టీ నాయకులను గెలిపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది భవిష్యత్తు మనకే ఉంటది అందువల్ల మనము ధైర్యంగా ఉందాం ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వచ్చినా అక్రమంగా కేసులు పెట్టినా కార్యకర్తల్ని వేధించిన జగదీష్ అన్నకో శేఖర్ అన్నకో మీ జిల్లా అధ్యక్షులు వారికి చెప్పండి పార్టీ అన్ని రకాలుగా మీకు అండదండగా ఉంటది అవసరమైతే మేమే అందరం మీ దగ్గరికి వచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాం మీకు రక్షణగా నిలబడతాం భయపడాల్సిన అవసరం లేదు భవిష్యత్తు ఖచ్చితంగా మనకే ఉంటుంది ఇది ఒక తాత్కాలికమైనటువంటి ఒక విరామం లాంటిదే ధైర్యంగా పోదాం మనం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మనం ప్రజల పక్షాన్నే ఉందాం అధికారంలో ఉంటే ఆ రోజు ప్రజలకు ఏం కావాలో చేసినాం ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు పక్షాన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అటు అసెంబ్లీలో కొట్లాడదాం ఇటు ప్రజాక్షేత్రంలో కూడా పోరాటం చేద్దాం ఎప్పుడైనా మనం ప్రజల్ని వదిలిపెట్టేది లేదు తెలంగాణ హక్కుల కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రజల కోసం నిరంతరం మన పోరాటం మాత్రం కొనసాగాల్సిందే మన పార్టీయే తెలంగాణ ప్రజల కోసం ఈ రాష్ట్ర భాగోగుల కోసం పుట్టినటువంటి పార్టీ అందువల్ల అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మన బాధ్యత మాత్రం ప్రజల పక్షమే ప్రజల పక్షాన్నే పోరాటం చేద్దాం కలిసి ముందుకు పోదాం పార్టీ ఇచ్చే కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు ఎప్పటికప్పుడు కూడా ముందుకు తీసుకొని పోవాలని ప్రజల్లో చర్చ పెట్టండి పెద్ద పెద్ద మీటింగ్లు అవసరం లేదు ఇలా కాంగ్రెస్ వ్యవహార శైలి కానీ మాట తప్పిన తీరును కానీ వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పి అమలు చేయకపోయేదాన్ని ఎక్కడికక్కడ గ్రామాల్లో చర్చ పెట్టండి కరెంటు విషయంలో ఏమైతుంది నీళ్ల విషయంలో ఏమైతుంది అన్ని విషయాలను కూడా ప్రజల్లో మీ రచ్చబండ దగ్గర చర్చ పెట్టండి రైతాంగానికి అర్థమయ్యేటట్టుగా వివరించి చెప్తూ ముందుకు పోదామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మూడైనా కదలకుండా ఇంత గొప్పగా ఈ సమావేశాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకు నాయకులకు ప్రజాప్రతినిధులకు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ